శుభోదయం. ఓం నమ శివాయ, శివాయ నమః. ఈరోజు 30 జూన్ 2025 సోమవారం రోజున panchangam విశేషాలు. విశ్వావసు నామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాస శుక్లపక్ష పంచమి ఉదయం 11:48 వరకు ఉంటుంది. ఆ తర్వాత షష్ఠి ప్రారంభమవుతుంది. దీన్నే స్కంద పంచమి అని, ఆ తర్వాత షష్ఠి ప్రారంభమైనాక స్కంద షష్ఠి అని చెప్పేసి అంటారు. ఈ రోజున సూర్యోదయం ఉదయం 5:46 అవుతుంది. సూర్యాస్తమయం 6:55 అవుతుంది. ఈరోజు నక్షత్రం మఘా నక్షత్రము ఉదయం 10:16 వరకు ఉంటుంది. తర్వాత పుబ్బా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈ పుబ్బా నక్షత్రాన్నే పూర్వ ఫల్గుని నక్షత్రం అని అంటారు. వర్జము సాయంత్రం 3:51 నుండి 5:33 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము పగలు 12:24 నుండి 1:12 వరకు ఉంటుంది. రాహుకాలము ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు ఉంటుంది. అదేవిధంగా యమగండము 10:30 నుండి 11:30 వరకు ఉంటుంది. ఈరోజు ముఖ్యంగా స్కంద పంచమి, స్కంద షష్ఠి. ఉదయం 11:48 వరకు స్కంద పంచమి, ఆ తర్వాత స్కంద షష్ఠి. ఈరోజు ముఖ్యంగా కళారంగంలో ఉన్న వారికి, అంటే టీవీ, నాటక రంగం, సినిమా రంగంలో ఉన్నటువంటి కళాకారులకి చాలా చక్కటి రోజు. ఈరోజు మీరు చేసుకునేటువంటి ప్రయత్నాలు ఫలించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు కూడా ఉన్నతోద్యోగాలకు ప్రమోషన్స్, హైక్తో కూడినటువంటి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ద్వాదశ రాశులకు ఈరోజు ఉన్నటువంటి దిన ఫలితాలు, రాశి ఫలితాలు ఈరోజు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. భార్యాభర్తల మధ్య సఖ్యతకు ఈరోజు చాలా చక్కటి రోజు. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నట్లయితే ఈరోజు భాగస్వామితో కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వాహన సౌఖ్యము కూడా ఈరోజు లభిస్తుంది. అదేవిధంగా బంధుమిత్రులతో, అంటే దగ్గర వారితో గొడవలు అయ్యే అవకాశం కూడా ఉంది కనుక దాని పట్ల జాగ్రత్త వహించండి. ఈ మేషరాశి యొక్క ఉన్నవారి యొక్క పిల్లలకు మాత్రం చాలా చక్కగా ఉంది ఈ రోజున. వృషభ రాశి వారు ఈరోజు కుటుంబ సభ్యులతో చాలా ఆహ్లాదంగా గడుపుతారు. సాంకేతిక విద్య పట్ల ఆసక్తి చూపుతారు.
ఈ రోజున అప్పుల బాధ ఎదురయ్యే అవకాశం ఉంది. కొత్త అప్పులకు ప్రయత్నాలు చేయకండి. మిథున రాశి వారికి ఈరోజు కొంత మానసికంగా ఒత్తిడి ఉన్నా, మానసిక శ్రమ ఉన్నా కూడా ఈరోజు మాటల చాతుర్యంతో వాళ్ళు సమస్యల నుంచి బయటపడతారు. చక్కటి పరిష్కారం లభిస్తుంది. అయితే చాలా పెద్ద ఎత్తున ధనలాభం జరగకపోయినా కూడా సామాన్య ధనలాభం మాత్రం ఈరోజు లభిస్తుంది. కర్కాటక రాశి వారు చిన్ననాటి మిత్రులను కలుసుకుని కొత్త విషయాలు తెలుసుకునే అవకాశం ఉంది. ప్రయాణాల్లో లాభాలు అంటే చాలా పాజిటివ్గా ఉంటాయి. ప్రయాణాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఉంటాయి. ప్రయాణాలన్నీ లాభంగా ఉంటాయి. కొత్త వస్తువులను సేకరిస్తారు. అయితే ఈరోజు ఆకస్మికంగా కోర్టు సమస్యలు ఎదురయ్యే అవకాశం కూడా ఈ రాశి వారికి ఉంది. సింహరాశి వారు ఈరోజు కొత్త ఆలోచనలు చేస్తారు. నూతన గృహ నిర్మాణం వైపు ఆలోచనలు చేస్తారు. అటువైపు అడుగులు కూడా వేసే అవకాశము ఉంది. స్త్రీల వల్ల ఈ రోజున సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. అది మగవారికైనా కూడా ఆడవారికైనా స్త్రీల వల్ల ఈరోజు సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కంటి సమస్యలు ఈ రాశి వారికి ఏర్పడే అవకాశం ఉంది కనుక జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. కన్యా రాశి. ఈ రాశి వారికి ఈ రోజున కొంత ఆస్తి వివాదాలు జరిగే అవకాశం ఉంది. అవి కొంచెం చికాకు పెట్టే అవకాశం ఉంది. అయితే వృత్తి వ్యాపారాల్లో ఉన్నటువంటి వారికి ఈ రోజున లాభాలు చేకూరే అవకాశం ఉంది. అదేవిధంగా ఉద్యోగాల్లో ఉన్న వారికి పదోన్నతి లభించే అవకాశం ఉంది. వివాహాలు గురించి ప్రయత్నించే వారికి ఈరోజు చాలా శుభకరంగా ఉంటుంది. శుభకార్యాలకు ధనం సేకరించే విషయంలో కూడా ఈరోజు చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అనుకోని విధంగా ఈ రోజున ధన కనక వస్తు లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థికంగా అభివృద్ధికరంగా చాలా సంతోషకరంగా ఉంటుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యక్తిగతంగా చాలా చక్కటి పేరు వస్తుంది ఈ రోజున. ధనస్సు రాశి వారికి ఈ రోజున ఆస్తి వివాదాలు పరిష్కారమై కొత్త ఒప్పందాలు కూడా ఈరోజు జరిగే అవకాశము చాలా ఎక్కువగా ఉంది. మీ మాటకు విలువ పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా రుణాలు మాత్రం కొత్త అప్పులకు ప్రయత్నాలు చేయకండి. కొత్త రుణాలకు వైపుకు మాత్రము పోకపోవడం మంచిది. మకర రాశి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది ఈ రోజున. అదేవిధంగా ముఖ్యమైనటువంటి పనులు కూడా సకాలంలో జరుగుతాయి. జాయింట్ పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్న వారికి కూడా లాభాలు ఈ రోజున చాలా బాగుంటాయి. కుంభరాశి. ఈ రాశి వారికి ఈ రోజున కళాకారులకి, సాంకేతిక నిపుణులకి చాలా బాగుంటుంది. ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. అదేవిధంగా ఈరోజు చేపట్టినటువంటి ప్రయాణాలు కూడా చాలా శుభకరంగా లాభాలు చేకూరుతాయి. అయితే కోర్టు వివాదాలు ఎదురయ్యే అవకాశం కూడా ఈ రాశి వారికి ఉంది. మీనరాశి. ఈ రాశి వారు మీకు దగ్గర వారు, మీ మిత్రుల యొక్క కష్టాలని కూడా మీవే అనుకొని కొంచెం ఓవర్గా ఇన్వాల్వ్ అయ్యి వారి కోసం కష్టపడడం అనేది కనపడుతుంది. ఉద్యోగం కోసము, తర్వాత ఏదైనా చదువు విషయంలో ఎంట్రన్స్ పరీక్షలు రాసే వారికి మాత్రం ఈరోజు చాలా శుభకరంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి సక్సెస్ సాధిస్తారు. ఈ రోజున స్కంద పంచమి, అదేవిధంగా స్కంద షష్ఠి కూడా వస్తుంది కనుక ఈరోజు సోమవారం కూడా కనుక ఈ రోజున సోమవారము అంటే శివుని రోజు కనుక శివునికి పంచామృత అభిషేకం చేసుకోండి. అదేవిధంగా సంతానం కోసం చూసుకునేవారు, చూసేవారు, ఆర్థిక సమస్యలు ఉన్నటువంటి వారు, వ్యాపార అభివృద్ధి కోసం కానీ కొత్త వ్యాపారాలు ప్రారంభించుకునే దిశగా ప్రయత్నాలు చేసేవారు కూడా సుబ్రహ్మణ్య స్వామికి పంచామృత అభిషేకము, విభూతితో అభిషేకం చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి మా దగ్గరలో లేదు ఆలయం అనుకుంటే కనుక నాగదేవతకైనా కనీసము వాళ్ళతో అభిషేకం చేసుకోండి. చాలా చక్కని ఫలితాలు వస్తాయి. ఈ రోజున ఉదయం కన్నా మధ్యాహ్నం తర్వాత బయటికి వెళ్ళి, అంటే ఏదైనా శుభకరమైనటువంటి ఏదైనా పనుల కోసము, కొత్త పనులు ప్రారంభించడం కోసం, పనుల కోసం బయటికి వెళ్తే కనుక ఉదయం కన్నా సాయంత్రం వెళ్ళడము చాలా చక్కటి ఫలితాలు ఇస్తాయి. అదేవిధంగా ఈ రోజున బయటికి వెళ్ళే సమయంలోనే కాదు, ఏ రోజు పొద్దున్నే స్నానం చేసిన తర్వాత ఓం స్కందాయ నమః, ఓం స్కందాయ నమః అనుకుంటే చాలా చక్కటి ఫలితాలు ఇస్తాయి. అదేవిధంగా ఈ రోజున నవగ్రహాల్లో ఈ రోజున సోమవారం కనుక జపాకుసుమ సంకాశం అనేది ఆ శ్లోకం కనుక చదువుకున్నట్లయితే అందరికీ చక్కటి ఫలితాలు ఇస్తాయి. ఈరోజు అందరికీ శుభంగా జరగాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు. శుభదినం.